ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ రాధాకృష్ణ రామాయణం కిష్కింధాకాండ ఆరవ భాగం. ఇప్పటిదాకా కిష్కింధాకాండలో హనుమంతుడు రామ లక్ష్మణులను కలుసుకోవటం, రామ Sugriva మైత్రి, ValiVadham, Sugrivuణ్ణి కిష్కింధకు రాజును చేసిన రామయ్య, Sugrivuనికి కర్తవ్యాన్ని గుర్తు చేసిన హనుమంతుడు, లక్ష్మణుని శాంతపరచిన తార, ఈ విశేషాలన్నీ తెలుసుకున్నాం. అదేవిధంగా సాధనాపరంగా KishkindaKanda కొన్ని విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు ఆరవ భాగంలో Sugrivudu రాముల వారిని కలవటం, సీతాన్వేషణకు నాంది పలకటం. శ్రీ రాధాకృష్ణ రామాయణం ముముక్షువుల సాధనకు కరదీపికగా ఉపయోగపడగల గ్రంథరాజం. ఇక కథలోకి వెళ్తే, సత్యపరాక్రముడగు రాముడు నాకు ప్రాణమిత్రుడు అంటాడు Sugrivudu. అతని వలననే వానర రాజ్యాన్ని, సంపదను, కీర్తిని మరలా పొందినాను. అతనికి ప్రత్యుపకారం చేయుట నా విధి, ధర్మం కూడా. రావణునిపై సైన్యాన్ని నడిపించుట తథ్యం, రాముడు సీతను పొందుట సత్యం అని చెవులకు ఇంపుగా పలికాడు. లక్ష్మణునితో పాటు Sugrivudu రాముణ్ణి చూడబోయాడు. సమీపించి వినయంతో నమస్కరించాడు కిష్కింధారాజు. నమస్కరించిన మిత్రుని కౌగిట చేర్చుకుని కుశలమడిగాడు శ్రీరాముడు. ఆసనం చూయించాడు సౌమిత్రి. ధర్మార్థ కామాలకు సమయాన్ని తగినట్లు విభజించాలి, విభజించిన విధంగా అనుసరించాలి. కామము అనేది మహా చెడ్డది, బుద్ధిని నశింపజేస్తుంది, ఆపదలను కలుగజేస్తుంది. శత్రువులను నశింపచేయాలి, మిత్రులను సంపాదించాలి. దీనినే రాజధర్మం అంటారు. దీనిని అనుసరించిన రాజు చరిత్రకెక్కుతాడు, కీర్తిని పొందుతాడు. వర్షాకాలము ముగిసి శరత్కాలం వచ్చింది. సీతాన్వేషణకు సరి అయిన కాలమిదే అని నా ఆలోచన అంటూ గుర్తు చేశాడు శ్రీరాముడు Sugrivuనికి.
Sugriva కన్ను గీటాడు హనుమంతునికి. అంగదుడు, నలుడు, నీలుడు, సుషేనుడు, కేసరి, జాంబవంతుడు, గవయుడు, గవాక్షుడు మొదలగు వానర వీరులు తమ తమ సైన్యంతో ఎదుటపడి నమస్కరించారు రామయ్యకు. అశేషమగు వానర సైన్యాన్ని చూచాడు శ్రీరాముడు. సీత దొరికినంతగా సంతోషపడ్డాడు. ఆలస్యం అమృతం విషం అన్నట్లు Sugriva వానర సైన్యాన్ని నాలుగు భాగాలుగా చేశాడు. వినీతుడు, పరాక్రమవంతుడు, దేశకాలాలను చక్కగా ఎరిగినవాడు, కార్యసాధనలో సమర్థుడు, తూర్పు దిశకు పోవు దళానికి నాయకుడు. వాలి కుమారుడు అంగదుడు. వాలి తరువాత వాలి అంతటివాడు, దక్షిణ దిక్కు సైన్యానికి నాయకుడు. హనుమంతుడు, జాంబవంతుడు, గవయుడు మొదలగు వానర వీరులు ఈ సైన్యంలో ముఖ్యులు. వాలి భార్య తార, తార తండ్రి సుషేనుడు, సుగ్రీవునికి మామ, పడమర దిక్కు దళానికి అధిపతి. శతబలుడు, మహాబలుడు, యముని పుత్రులు ఇతనికి మంత్రులు. ఉత్తర దిక్కుకు పోవు దళానికి అధిపతి. Sugriva నాలుగు దిక్కులలో ఉండు దేశాలను, పర్వతాలను, అడవులను, అచ్చట ఉండే వృక్షాలను, జీవులను పేరు పేరున వివరించాడు. సీతను వెదుకుటకు నెల రోజు మాత్రమే గడువు అన్నాడు. అదే సుగ్రీవుని ఆజ్ఞ. త్వయ్యేవ హనుమన్నస్తి బలం బుద్ధి పరాక్రమః దేశకాలానువృత్తిశ్చ వయశ్చ నయ పండితః. బలము బుద్ధితో పాటు పరాక్రమాన్ని కలిగినవాడు, దేశకాలాలను అనుసరించి నిర్ణయాలను తీసుకోవటంలో సమర్థుడవు. నీ వలన సీతను వెదుకుట అను కార్యం సఫలం కాగలదు. పూర్వము నీవు చేపట్టిన కార్యాలన్నీ విజయవంతములగుటయే దీనికి నిదర్శనం అంటూ హనుమంతుని ఆశీర్వదించాడు Sugriva. వానరరాజు మాటలను విన్నాడు రామయ్య. హనుమంతుని చేరపిలిచాడు. తన ఆనవాలుగా ఉంగరాన్నిచ్చాడు. రామనామము ఉన్న ఉంగరమిది. సీతను వెదుకుటకు రామదండు కదిలింది. వాలి వధ నుండి సీతాన్వేషణ ప్రారంభం వరకు గల సాధనా మర్మాలను ఆలోచిస్తే, జనన మరణాల నుండి వేరుపడి ముక్తిని పొందాలి అనే తపనకు రూపం వాలి భార్య తార. బుద్ధికి సంబంధించిన అహంకారంతో ఉన్న జ్ఞానం వాలి, వాలి తత్వం. అది జ్ఞానానికి దూరమయ్యింది. అదే వాలి వధ, అహంకార నాశనం. సుగ్రీవుని చేరింది, శుద్ధ జ్ఞానాన్ని పొందింది తార. అదే తార సుగ్రీవుని చేరటం. సుగ్రీవుని భార్య రుమ. జ్ఞానమునకు సంబంధించిన సంపదలకు రూపమే రుమ. అదే పరాప్రకృతి. మరణం, ధ్యానం, తపస్సు, సత్సంగం మొదలగునవి పరాప్రకృతికి సంబంధించిన ఆలోచనలు. అలా భావానికి తోడైంది ఆసక్తి, తపన, ఆరాటం. ఈ మూడింటి ఏకతా రూపమే శ్రద్ధ. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. శ్రద్ధ ఉండిన వానిని జ్ఞానం తనంతట తానే వర్తిస్తుంది.
జ్ఞానానికి శ్రద్ధ చేరి విశ్వాసంగా తయారైంది. దానిని భక్తి అంటారు. ఈ ఆత్మవిశ్వాసమే కాలస్వరూపుడగు లక్ష్మణుని సమాధానపరిచింది, తన వైపు తిప్పుకుంది, జ్ఞానానికి పరిచయం చేసింది. కిష్కిందకు వచ్చిన లక్ష్మణుని తార Sugriva ని వద్దకి తీసుకుని పోవటంలోని రహస్యమిదే. జ్ఞాత లక్ష్మణుడు, జ్ఞానం Sugriva, వీరిద్దరినీ కలిపింది శ్రద్ధ. జ్ఞానం జ్ఞాత కలిశారు. ఇక మిగిలింది జ్ఞేయం. తెలియవలసింది, అనుభవానికి రావలసింది జ్ఞానస్వరూపం. అదే మూల ప్రకృతి, అదే ఆదిశక్తి సీతమ్మ. ఆమెనే వెతకాలి. ఎందెందు వెతికి చూచినా అందందే కలదు. అదే సీతాన్వేషణ కార్యం. జ్ఞానానికి ఉపాసన ముఖ్యం. ఉపాసనారూపమే కార్యానుచరణ. ఆచరణకు మూలం ఆలోచనలు, ప్రవృత్తులు. వారే వానరులు. అన్ని ఆలోచనల యొక్క ధ్యేయం, లక్ష్యం ఒక్కటిగా ఉండాలి. అదే వానర సమీకరణం. నదీనాం సాగరోగతి అన్నట్లు అన్ని ఆలోచనల యొక్క గమ్యం, గమనం శక్తి దర్శనం. వానరులను నాలుగు మూలలకు పంపిన వారి లక్ష్యం సీతను వెతకటం. గడువా ఒక్క మాసం మాత్రమే. అదే స్థిరమైన భావన. సకల కుశలధాత్రీం భక్తిముక్తిప్రదాత్రీం త్రిభువన జనయిత్రీం దుష్టధీనాశయిత్రీం జనకధరణీపుత్రీం దర్పి దర్ప ప్రహర్త్రీం హరిహర విధికర్త్రీం నౌమి సద్భక్త భర్త్రీం అన్నారు. సకల శుభాలను ప్రసాదించున్నది, భక్తిని ముక్తిని కూడా ఇచ్చున్నది, సకల లోకాలకు తల్లి, దుష్టబుద్ధిని నాశనం చేయునది, జనకునికి భూమిలో దొరికినది, డాంబిక అహంకారాన్ని పోగొట్టి జ్ఞానాన్ని ప్రసాదించున్నది అగు సర్వశక్తి స్వరూపిణి సీతామాత. నిజమైన భక్తులకు తన యొక్క రూపాన్ని చూపించే పరాశక్తి సీతామాత. ఆమెకివే వందనాలు. సీతామాత శక్తిగాను, మాయగాను, భక్తిగాను భావించబడి పూజింపబడుతున్నది. రూపం లేనిది మాయ, అదే శక్తి. ప్రస్తుతం శక్తి రామునికి చెందింది. శక్తి ఉపాధి నుండి వేరైంది, అదే సీతావియోగం. చిత్రకూటంలో సీతను చేరిన రామయ్య సుఖవంతుడు. పంచవటిలో సీత నుండి వేరైన రాముడు దుఃఖవంతుడు, శోకతప్తుడు. అలా సీతను వెదుకటలో అన్ని దిక్కుల కంటే దక్షిణ దిశకు ప్రాధాన్యతలోని మర్మాన్ని విచారిస్తే దక్షిణ దిశ సైన్యానికి నాయకుడు అంగదుడు, వాలి కుమారుడు, బల పరాక్రమాలలో తండ్రికి సమానుడు, బుద్ధియందు బృహస్పతి, బ్రహ్మదేవుని కుమారుడు జాంబువంతుడు, మహాజ్ఞాని, వాయుదేవుని కుమారుడు ఆంజనేయుడు, రుద్రావతారుడు, నిష్కామ కర్మానికి రూపం మారుతి. వీరందరూ కార్యదక్షులు, సమర్థులు. దక్షతతో కూడినదే దక్షిణ దిక్కు. అందుకే సీతాన్వేషణలో దక్షిణ దిశ ప్రాధాన్యతను సంతరించుకుంది. సాధనకు శ్రద్ధ, భక్తి, విశ్వాసాలు కావాలి. ఈ మూడింటిటి కూర్పే దక్షిణ దిశ. వాటి ఏకతారూపం ఆంజనేయ స్వామి. సంపూర్ణ శరణాగతికి మారు రూపం.
చెక్కెరమాని వేముదిన జాలిన కైవడి మానవాధముల్ పెక్కురు బక్క దైవముల వేమరు గొల్చెదరట్లు కాదయా మొక్కిన నీకు మొక్కవలె మోక్షమొసంగిన నీవ ఈవలెన్ దక్కిన మాటలేమిటికి దాశరథి కరుణాపయోనిధి అన్నాడు. ఇంకొక పద్యంలో భండన భీముడార్తజన బాంధవుడుజ్వల బాణతూణ కోదండ కళా ప్రచండ భుజ తాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమిక లేడనుచున్ గడగట్టి భేరికా డాండ దడాండ డాండ నినదంబుల జాండము నిండ మత్తవే దండము నెక్కి చాటదను దాశరథి కరుణాపయోనిధి అని దాశరథి శతకం చెబుతోంది. రెండవ సాటి దైవమిక లేడు, మొక్కిన నీకు మొక్కవలే అనునది దృఢమైన భావానికి సూచన. విశ్వాసానికి అది పరాకాష్ఠ. దాని రూపమే హనుమంతుడు. అతడు అనుసరించు మార్గం దక్షతతో కూడింది. అదే దక్షిణ దిశ. దక్షతను తెలిసినవాడు రామయ్య. అందుకే హనుమంతునికి తన ఆనవాలుగా ఉంగరాన్నిచ్చాడు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. JaiShriRam, జై Hanuman.